News arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
నేను వేసుకొని
అలాగే ఇది మీరు మొట్టమొదటి బ్యాచ్ పూర్తి చేసుకున్నారు. అయితే ఏంటంటే, మీరు రేపు కాలేజీలో చేరినా కూడా అక్కడ ఎన్సిసి ఉంటే అదే బ్యాచ్లో కొనసాగండి. ముందు ఆ పని చేస్తున్నట్లయితే కొంతమేర మీకు మిగతా వారి కంటే కూడా మీ యాటిట్యూడ్ డిఫరెంట్గా, అంటే ప్రిన్సిపల్డ్గా, అలాగే జాతీయ సమైక్యత పట్ల అంకితభావంతో ఉంటారు. అలాగే చదువులోనూ ఎదుగుతారు. ఇక ఇప్పుడు కాలేజీ అంటే 10th class అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. ఇంటి దగ్గర ఏం చేద్దాం? ఇంటి దగ్గర ఏం చేద్దాం? ఏం చేస్తారు? ఏం చదువుతారు? చదవడానికి ఇంటర్మీడియట్ చేరలేదుగా, పాలిటెక్నిక్ కోచింగ్, ఇంకా కంప్యూటర్, ఇంకా రోజు న్యూస్ పేపర్ చదవండి ముందు, సరేనా? ఏంటి న్యూస్ పేపర్ చదివితే నాలుగు విషయాలు తెలుస్తాయి. అలాగే మనకు మన తెలుగు భాష మీద కమాండింగ్ వస్తుంది. అలాగే ఇంకా కుదిరితే రోజు ఒక 24 గంటల్లో మీరు ఎన్నిసార్లు ఆడుకున్నా, ఎన్నిసార్లు తిన్నా, ఎంత నిద్రపోయినా ఒక 2 గంటలు చదువు కోసం మీకు ఇష్టమైన సబ్జెక్ట్ పట్ల వాటికి సంబంధించిన బుక్స్ కానీ బొమ్మలు కానీ ప్రాక్టీస్ చేయండి. ఇలా చేసినట్లయితే ఇంటర్మీడియట్లో మనం కొంచెం మిగతా వారి కంటే కూడా ముందంజలో ఉంటాం. అది అందువల్ల మీరు ఆ పని చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మరొకటి, అందరూ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాయండి. మీరు చేరినా చేరకపోయినా రాసినందువల్ల ఏంటంటే ఆ క్వశ్చన్స్ ఎలా వస్తాయి, అలాగే క్వశ్చన్ ఎలా ఉంటుంది, తర్వాత మనం ఎలా ఆన్సర్ చేయొచ్చు అనేది అది తెలుస్తుంది. ఖాళీగా ఉండకుండా సరిపోతుంది. అలాగే ట్యాబ్స్ మీకే ఇస్తున్నారు, కానీ వాటిని మంచిగా ఉపయోగించుకోండి. ఒక డాక్టర్కి ఇస్తే ఒక కత్తి డాక్టర్ గారికి ఇచ్చామనుకోండి, ఆపరేషన్ చేస్తాడు, ప్రాణాలు కాపాడతాడు. అదే ఒక వంట మాస్టర్కి ఇచ్చామనుకోండి, కూరగాయలు తరుగుతారు. అలాగే ఒక చెడ్డవాడికి హంతకుడికి ఇచ్చామనుకోండి, పీకలకు వస్తాడు. అది అంటే కత్తి ఒకటే, కత్తి ఏం మారలా, మనిషిని బట్టి మారుతుంది. కాబట్టి మీరు ఆ ట్యాబ్ అనేది ఒక వస్తువే, దాన్ని మనం ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు మంచిగా ఎంతవరకు దాన్ని యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేసి చెడు పనుల వైపు పోకుండా జాగ్రత్తగా ఇంటర్మీడియట్ అందరూ చేరి, ఇంటర్మీడియట్ కానీ పాలిటెక్నిక్ కానీ లేదా వొకేషనల్ కోర్సులు ఉన్నాయి. ఆ తర్వాత పాలిటెక్నిక్ కూడా అగ్రికల్చర్లో వెటర్నరీ ఇవి ఉన్నాయి. ఏదో ఒకటి మీకు ఇష్టమైనటువంటివి చేరండి. అంతేగాని ఇంటి దగ్గరే ఏదో ఎక్కడ చేరకుండా ఖాళీగా ఉండిపోయి తర్వాత ఇంటర్మీడియట్ చేరకుండానే ఆడపిల్లలు పెళ్లి చేసుకోవడాలు అట్లాంటివి ఏమి.
చూశాడు. చూసినమ్మటి ఇటు రారా అన్నాడు. ఏ క్లాస్ అంటే ఎయిత్ అన్నా. సరే స్పోర్ట్స్ ఆడతావు అంటే ఓకే సార్ ఆడతా అన్నాను. సరేరా నువ్వు ఇలా సెలెక్ట్ అయ్యావు, ఇలా సింగరాయకొండ వెళ్ళాలంటే ఓకే సార్ అన్న. ఎమ్మటనే అప్పుడు మీటికి తీసుకెళ్ళాడు సింగరాయకొండ. అక్కడ ఫస్ట్ ప్లేస్ కొట్టాం. ఫస్ట్ ప్లేస్ కొట్టుకొని రాగానే హెచ్ఎం సార్ కానీ మా వార్డెన్ సార్ మాకు చాలా సహాయం చేశారు. ఎప్పుడైనా పీటీ సార్ ఇలా రమ్మన్నాడంటే సరే వెళ్ళండిరా అని మా స్టాఫ్ మెంబర్స్ సార్ వాళ్ళు మేడం అందరూ హెల్ప్ చేశారు. అలాగే హెచ్ఎం సార్ ఎప్పుడైనా స్పోర్ట్స్కి వెళ్ళాలంటే ఓకే వెళ్ళరా అని చాలా హెల్ప్ చేశారు. Thank you sir, thank you.
సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాను. హెచ్ఎం సార్కి కానీ, ఎంబీఓ సార్కి కానీ, మేడమ్స్ కానీ, సార్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే పంపిస్తారు. చదువు అని కూడా బాగా సహాయం చేస్తారు. ఆర్థిక సహాయం కూడా చేశారు. అందరికి ఎప్పుడు రుణపడి ఉంటానని కోరుకుంటాను. Thank you.
NCC unit తీసుకురావాలి అని చెప్పి అక్కడ ఎన్సిసి యూనిట్ కోసం పోరాడి ఎన్సిసి యూనిట్ తెప్పించాను. దర్శిలో ఎన్సిసి యూనిట్ స్టార్ట్ చేశాను నేనే. అయితే ఇంకోటి ఏంటంటే అక్కడ అది నేను చదువుకున్న స్కూల్ కూడా అదే గవర్నమెంట్ హై స్కూల్ దర్శి. మాది 84, 85 10th class, 83, 84 10th class batch నాది. అందువల్ల ఈ స్కూల్లో ఎన్సిసి యూనిట్ తెప్పించాలి, ఈ స్కూల్లోనే పనిచేస్తున్నా నేను అని చెప్పి యూనిట్ తెప్పించాను. యూనిట్ తెచ్చిన తర్వాత ఇంకా యూనిట్ రన్ చేయాలి అంటే ఇంకెవరు రాలే ముందుకి. సరే యూనిట్ నువ్వే రన్ చేయాలని చెప్పి నాకే హ్యాండ్ ఓవర్ చేశారు. నేను నాగపూర్ ట్రైనింగ్కి వెళ్ళి ఏఎన్ఓగా ట్రైనింగ్ అయ్యి యూనిట్ ఒక 5 ఇయర్స్ పాటు రన్ చేశాను. తర్వాత నేను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వేరే స్కూల్కి వెళ్ళడం జరిగింది. ఆ యూనిట్ని సరిగా రన్ చేయకపోవటం వల్ల యూనిట్ అట్లానే తీసేస్తున్నామని చెప్పి అన్నారు. నాకు చాలా బాధ అనిపించింది. అయితే అదే టైంలో మాకు దొనకొండకి నేను రావటం, మాకు యూనిట్ కావాలని చెప్పి తిరగటం, ఈ క్రమంలో మనకి యూనిట్ శాంక్షన్ చేయడం జరిగింది. తీరా లెటర్ పంపితే దాంట్లో ఏముందంటే దర్శిలో ఉన్న ఎన్సిసి యూనిట్ని తీసేసి దొనకొండకి అలాట్ చేసామని చెప్పారు. అంటే నేను తెచ్చినటువంటి ఆ యూనిట్ని దర్శి నుంచి మళ్ళా దొనకొండకి తీసుకురావడం జరిగింది. అది చాలా మంచి విషయం, చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద స్కూల్లో ఎన్సిసి యూనిట్ లేకపోవడం అంటే 75 సంవత్సరాలు స్కూల్ పెట్టి కానీ ఎన్సిసి యూనిట్ లేకపోవడం చాలా అంటే ఈ పిల్లలకి చాలా నష్టం జరిగినట్టు ఇప్పటి వరకు. కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేటువంటి ఈ ఎన్సిసి పిల్లలందరూ కూడా భవిష్యత్తులో మంచి రిజర్వేషన్తో జాబ్స్లో కానీ హయ్యర్ ఎడ్యుకేషన్లో కానీ మంచి విజయాలు సాధించే అవకాశం ఉంది.
మంచి కాలేజెస్ని చూస్ చేసుకొని అక్కడ కూడా మీరు ఇదే కోర్స్ని కంప్లీట్ చేయగలిగితే ఫ్యూచర్లో చాలా ఆపర్చునిటీస్ మీకు ఉంటాయి. లైక్ కెరియర్లో ఆపర్చునిటీస్ ఉంటాయి, లైక్ ఇంజనీరింగ్లో, మెడిసిన్స్లో. ఇందులో కూడా ఎన్సిసి స్టూడెంట్స్కి స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ జాబ్స్లో కూడా మీకు స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది. ఎప్పుడు కంటిన్యూ చేయగలిగితే. ఈ ఏ సర్టిఫికేట్తోనే ఆగిపోతే మాత్రం దీనివల్ల మీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. మినిమం ఏబిసి ఈ మూడు సర్టిఫికేట్స్ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేసి ఫ్యూచర్లో వీటిని యూజ్ చేసుకోండి. సో మంచి స్టూడెంట్స్గా, డిసిప్లిన్ స్టూడెంట్స్గా ఉండండి. ముందు ఆ హెయిర్ స్టైల్స్ మార్చండి టోటల్గా, అప్పుడు మీ డిసిప్లిన్ అనేది కనిపించేస్తుంది. ఒక్కొక్కడు పిచ్చి జుట్లు వేసుకొని మీరు ఎవరికన్నా హెల్ప్ చేయడానికి వెళ్ళినా ఈ పర్సనాలిటీస్తో మీరేమన్నా ఇబ్బంది పెట్టడానికి వస్తున్నారేమో అని అనుకునే ఛాన్సెస్ ఉంటాయి. మీ డిసిప్లిన్ మీ పర్సనాలిటీలో కనిపించాలి. సో ఆ హెయిర్ స్టైల్స్ మార్చండి, కొంచెం పద్ధతిగా కనిపించడానికి ప్రయత్నం చేయండి.
వాళ్ళందరికీ కూడా వాళ్ళ బ్యాంక్ తరఫున స్కాలర్షిప్ మన స్కూల్ విద్యార్థులకి 5,000 5,000, అలాగే 3,000 3,000 3,000, అట్లాగే వాళ్ళ బ్యాంక్ నుంచి దగ్గర దగ్గరగా 20,000 రూపాయలు మన స్కూల్ విద్యార్థులకి కాంట్రిబ్యూట్ జరిగింది. ఈ దీనికి నాకు హెల్ప్ చేసినందుకు, విద్యార్థులు హెల్ప్ చేసినందుకు ఈ సందర్భంగా సార్.
అన్న ఏంద్రా గోపి ఇలా చేద్దాం బాగుంటుంది, అలా చేద్దాం రా, ఏం కావాలన్నా నాకు అడిగినా ఎమ్మటే ఇస్తాడు మేడం సార్. అలాగే మా ఎంఈఓ సార్ కూడా వచ్చి స్టడీస్ అన్నీ గమనించి మంచిగా చదువుకోండి, ఇలా చదువుకుంటే బాగుంటుంది, మంచిగా చదువుకోండి అని చెప్పేవాడు. టీచర్స్ అంతా మాకు మంచిగా చెప్పి, టీచర్స్ అయితే నన్ను ఒక వాళ్ళ ఫ్యామిలీలో ఒక అబ్బాయిలా చూసుకునేవారు మేడం. వాళ్ళు ఏదైనా అన్నం భోజనం కానీ తినకపోతే తినరా గోపి, ఎందుకు ఇంకా ఇప్పుడు మొదలే బక్కగున్నావు, ఇంకా బక్కగైపోతావురా, తినరా అని చెప్పేవాళ్ళు సార్. కానీ నేను వినిపించుకోకుండా తిరిగేవాడిని సార్. హెచ్ఎం సార్ అయితే చాలా మంచివాడు సార్, నాకు చాలా మంచి చేశాడు సార్. హెచ్ఎం సార్ దగ్గరే ఉంటాను సార్. నేను ఎన్సీసీలో చేరటానికి కూడా ఆ రోజు హెచ్ఎం సార్ దగ్గర ఉంటే ఇక్కడేం చేస్తావు, నా దగ్గర వెళ్ళి అక్కడ ఉండరా, నిన్ను సెలెక్ట్ చేస్తారు వాళ్ళు అని చెప్పారు సార్. హెచ్ఎం సార్ వల్ల నేను ఎన్సీసీలో కూడా చేరాను సార్. అలాగే మా వార్డెన్ సార్, నా ఫేవరెట్ వార్డెన్ సార్. ఆ వార్డెన్ సార్ అక్కడ ఇలా ఉంటుంది రా గోపి, అలా చదువుకో ఇలా చదువుకో అని చెప్పేవాడు సార్. ఏదన్నా హాస్టల్లో ఏదన్నా సమస్యలు వస్తే ఇలా ఫేస్ చేయాలరా, ఇలా ఉంటుంది పరిస్థితి, అందరూ మనలాగా ఉండరు అది అని చెప్పేవాళ్ళు సార్. కానీ అలా అన్ని సార్ చెప్పి నేను ఇంటూ ఇంతవరకు 10th అయిపోగొట్టుకొని ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోతున్నానని చాలా బాధగా ఉంది సార్ నాకు. మా హెచ్ఎం సార్ని మిస్ అవుతున్నాను, ఇంకా చాలా బాధగా ఉంది సార్ నాకు. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
నేడు వర్క్లోను సమగ్ర శిక్షలో ఉన్నాను. చిన్న చిన్న వర్క్లో అక్కడే ఉండేవాడిని. అంటే డైలీ ఒంగోలు నుంచి అప్ అండ్ డౌన్ చేసేవాడిని అనమాట. అందుకని మ్యాక్సిమం ఏదన్నా ఒకరోజు ఓడి ఉంటే బాగుండు, స్కూల్లో ఉంటే ఒంగోలు దొనకొండ దాకా తిరగలేకపోతున్నానని చెప్పని ఉండేవాడిని. ఆ సందర్భంలో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంఈఓ గారు ఒక మాట అన్నారు. అంటే నేను ఎక్కడున్నా ఇట్లాగే పని చేస్తాను, ఏదైనా ఆఫీస్ కానీ స్కూల్ కానీ ఎక్కడైనా కానీ నేను ఎప్పుడు కూడా నేను అంటే గొప్పగా చెప్పుకోవడం కాదు, కొంచెం లేజినెస్ తక్కువగా ఉంటే కొద్దిగా ఉన్న పని ఉన్నా లేకపోయినా కలుపుకొని పని కల్పించుకుని మరి చేస్తూ ఉంటాను. దానివల్ల కూడా నేను ఎక్కడ పని చేసినా కానీ ఏ హెడ్ మాస్టర్ అయినా కానీ ఏ అధికారి అయినా కానీ నన్ను మంచిగా చూసుకుంటారు. ఈ అబ్బాయి మంచి అబ్బాయి, బాగా పని చేస్తాడు అనేది. ఆ సందర్భంలో ఆఫీసులో కూడా అప్పుడు మేమున్న 8 మంది డిప్యుటేషన్లో ఉంటే అందరినీ రిలీవ్ చేశారు. నన్ను మటుకి వేరే వర్క్లోకి రిలీవ్ చేసి మళ్ళీ వెంటనే రీపోస్టింగ్ చేశారు వేరే డ్యూటీలోకి. నాడు నేడు నుంచి.
పిల్లలందరికీ నా ఆశీర్వాదములు. అందరికీ గుడ్ మార్నింగ్. ఏ యాక్టివ్గా లేరు ఎవరు? ఆకలేస్తుందా? ఇప్పుడు మన హాస్టల్ స్టూడెంట్స్ అంటే ఫుల్ ఎనర్జెటిక్గా ఉండాలి. ఎట్లా ఉండాలి? గోడను గుద్దినా కూడా గోడ పగిలిపోయేటట్టు ఉండాలి. అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులందరూ ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు, అర్థమవుతుంది. ఇంకా యాక్టివ్గా ఉండాలి. అలా అని చెప్పి యాక్టివ్గా ఉండాలని 60 మంది కాదు, అందరూ డిసిప్లైన్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, చెప్పేది చక్కగా వినాలి. హాస్టల్ పిల్లలంటే ఒక ప్రత్యేక ఇమేజ్ ఉంది. అది ఎస్సీ హాస్టల్ కానీ, బీసీ హాస్టల్ కానీ, గర్ల్స్ హాస్టల్ అయినా సరే, ఏ హాస్టల్ అయినా సరే చాలా చక్కటి ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ని కాపాడండి. అదిగాక మేము హాస్టల్లో ముందు మేడం గారు చెప్పినట్టు హెయిర్ స్టైల్స్ గురించి ప్రతిరోజు నేను పిల్లలందరినీ వాళ్ళు క్రాప్ కొట్టించుకున్న తర్వాత కూడా మళ్ళీ మీ గుండె గతిరా గుండె కొట్టిస్తా అన్నా కూడా సార్ సార్ నేను వెళ్ళి కొట్టించుకొని వస్తాను సార్ అని చెప్తారు. కానీ మేడం వాళ్ళైతే క్రాఫ్లో మార్పులు రావు. నేను ఒకరికి అట్లా నేను కత్తి తీసుకుని కట్ చేస్తానన్నా కూడా సార్ సార్ సాయంత్రంకి వెళ్ళి కట్ చేసుకుని వస్తాను సార్ అని చెప్పి అట్లా అట్లా టైం పాస్ చేస్తుంటారు మేడం. ఏంటంటే క్రాఫ్ అనేది మనం చూసే వాళ్ళని బట్టి, చూస్తుండగానే ఇది చూడంగానే ఆ అబ్బాయి చక్కగా ఉన్నాడు, ఈ క్రాఫ్ట్ చాలా చక్కగా ఉంది, చూడడానికి బాగున్నాడు, దీన్ని చూసి ఇంకొకరు ఇన్స్పైర్ అవ్వాలి. ఇన్స్పైర్ అయిపోయి మీలాగా ఉండాలి అనే ఆలోచన మిగతా వాళ్ళకి కలగాలి. ఎన్సీసీ అంటే ఫస్ట్ మీరు ఒక పోలీస్ లాంటి వాళ్ళు అనమాట. ఏది జరిగినా కూడా ప్రస్తుతం మీరు చూసుకోవాలి. అవన్నీ ఏం జరుగుతున్నా కూడా జరగనీయకుండా అంతా ఒక బిల్డింగ్ ఉండేది, అది సగం పడిపోయి ఉంటుంది. అటుపక్క హాస్టల్స్ లేవు, ఇటుపక్క అంతా ఈ బండలు లేవు, అంతా మట్టి నేలలు అనమాట. అట్లా గ్రౌండ్ లేదు, ఏం లేదు.